శాసనమండలి ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి నేడు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డిపై మండిపడ్డారు. రేవంత్ గత ఏడాది చెప్పిన నలభై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్లో ఒక్క రూపాయి కూడా రాష్ట్రానికి రాలేదు. కానీ పెట్టుబడులు తెచ్చానంటూ రేవంత్ గొప్పలు చెప్పుకుంటున్నాడు అని తెలిపారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలపై ప్రజలు నిలదీస్తుంటే సమాధానం చెప్పుకోలేక డైవర్షన్ డ్రామాలు రేవంత్ చేస్తున్నాడు అని తెలిపారు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దావోస్ పర్యటన తదనంతరం చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలను చూస్తుంటే ఆయన మాటలు, ఆయన వ్యవహార శైలి ఈ పాటి ముఖ్యమంత్రి ఇండియాలో లేదన్నట్టుగా ఆయన వ్యవహార శైలి ఉన్నది. రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపేటువంటి క్రమంలో అభివృద్ధిని కాంక్షించేటువంటి ఏ ప్రభుత్వం అయినా చాలా ఎంఓలు ఎంఓయూలు చేసుకుంటుంది. అందులో చేసుకున్నటువంటి ఎంఓయూలన్నీ కూడా అమల్లోకి వచ్చినటువంటి దాఖలా.